Hi friends, welcome to Ai Electronics. Friends, మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thanks. మొన్న మీకు నేను ఒక వీడియో పెట్టినా కదా, flipkart లో పెడితే అది ఒకటి పెడితే ఒక మోడల్ వచ్చింది, నకిలీ వచ్చింది, మోసం చేసిందని. అది రిప్లేస్మెంట్లో ఇంకొకటి వచ్చిందండి. అదే ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది. రిప్లేస్మెంట్ పెట్టినాం మనం, పెడితే ఇంకొకటి పంపించిండ్రు. నాకు కూడా ఎగ్జిస్ట్మెంట్ ఉంది, అది అసలు ఏముందో నేను ఒకసారి చూడాలని, అందుకే సీల్ తీస్తున్నా. చూద్దాం ఏమొచ్చిందో, మీకు మీ ముందరే చూపిస్తుంది. ప్యాకింగ్ మాత్రం ఏది మంచిగా లేకున్నా ప్యాకింగ్ మాత్రం ఖతర్నాక్ ఇచ్చిండ్రు. ఎందుకో మరి వీళ్ళు ఇంకా వేరే ఏది మంచిగా లేదు. అదే ఇన్ టైంలో పార్స్ ఇన్ టైంలో వేయలేడు. వావ్, ఆల్రెడీ చినిగిపోయిందండి ఇది. తీస్తా, దీంట్లోనే పెట్టేద్దాం. చూడండి, మళ్ళా పంపించిండ్రు. ఈసారి ఇక్కడ స్టిక్కర్ అతికేయలేదు. పోయినసారి దానికి స్టిక్కర్ అతికిచ్చింది కదా, ఈసారి దానికి స్టిక్కర్ అతికేయలేదు, ఏం అతికేయలేదు. చూడండి, బిగ్ డిస్ప్లే, కానీ బ్లాక్ అనే ఇచ్చిండ్రు మళ్ళీ ఇది. సరే, మనం బ్లాక్ పెట్టినాం కాబట్టి బ్లాక్ అని ఇచ్చిండ్రు. చూద్దాం దీంట్లో ఏది ఉందో. సో చూస్తే అర్థమైపోతుంది. వావ్, ఈసారి యూజర్ మాన్యువల్ ఇచ్చిండ్రు. రైట్, ఫుల్ డిస్ప్లే ఇచ్చిందండి. కాక కాకుంటే ఫుల్ డిస్ప్లే ఇచ్చిండ్రు. ఇది అదేనా కాదా చూద్దాం ఒకసారి. యూజర్ మాన్యువల్ చూడండి ఫస్ట్ ఎలాగుందో. గుర్తుపెట్టుకోండి, ఇది మోసం చేసిన తర్వాతకి మళ్ళీ మనం రిప్లేస్మెంట్ పెడితే ఒకటి పంపితే ఒకటి వస్తాయిగో. ఇది ఇచ్చిందండి యూజర్ మాన్యువల్ మొత్తం. ఇది చదవడం మనకు అవసరమో చెప్పండి. ఏముంది దీంట్లో, అంతా చైనా భాషలో ఉంది, మనకు అస్సలు అర్థం కాదు. ఇక్కడ నుంచి ఏమో ఇంగ్లీష్లో ఉంది. ఓకేనా, ఏం లేదు. ఆ క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఎట్లా యాప్స్ యూజ్ చేయాలి ఏందని దాని మీద బట్టి ఇచ్చిండ్రు, వేరే ఏం లేదు. కాలింగ్ ఎట్లా మాట్లాడుకోవాలో అది అంతే, ఏం లేదు, అన్నీ సేమ్ ఇచ్చిండ్రు. కాకుంటే ఒకటి ఇట్లా ఇచ్చిండ్రు యూజర్ మాన్యువల్. తర్వాతకి మెయిన్ వచ్చేసి వాచ్ చూడండి, ఫ్లిప్కార్ట్ ఒక వాచ్ కూడా పంపించిండ్రు. చూడండి, డిస్ప్లే అయితే పెద్దదే ఇచ్చింది ఈసారి. వామ్మో, ఇదేందో ఇట్లా అనగానే ఆన్ అవుతుంది డిస్ప్లే మీద. ఏమన్నా సెన్సర్ ఉంటుందో ఏముంటుందో. బాగుంది వాచ్ అయితే పెద్దగా ఉంది. వామ్మో, యాప్స్ అయితే వచ్చినాయి చూడండి. ఎందుకు యాపిల్ స్టోర్ అని వచ్చింది, ఎందుకు యాపిల్ స్టోర్? ఓహో, యాపిల్ స్టోర్ కాదు, ఇది క్యూఆర్ కోడ్ని యాపిల్ స్టోర్గా పెట్టింది వాళ్ళు. ఎస్ మేధావులు చూడండి దీంట్లో, అబ్బో బాగున్నది. గుర్రం కూడా చూడండి, కలర్ కలర్ చేంజ్ అవుతుంది, కనపడుతుందా? ఏ కలర్ అంటే ఆ కలర్ వస్తుంది. బాగుంది, ఓకే బాగుంది. ఒకటి ఇది వచ్చింది, ఒకటి ఇది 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 ఇదండి. ఏం లేదు, దీంట్లో కలర్ చేంజ్ అవుతుంది. దీంట్లో ఏమైనా అవుతుందా? డైరెక్ట్ యాప్లోకి పోతున్నాం. ఓకే, ఇక్కడ నుంచి మెసేజ్ ఉంది. పైకి స్వైప్ చేస్తే ఇదిగో ఫస్ట్ స్టైల్, సెకండ్ స్టైల్ అని ఉంది. ఇది టార్చ్, ఓకే, కాలింగ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. Okay, message, aeroplane mode. Wow, ఇది చూడండి ఎట్లా వస్తుంది. ఇది సేమ్ నా యాపిల్, నా కాడ యాపిల్ వాచ్ ఉంది ఒకటి, సేమ్ దానికి కాపీ తీసిండు వీడు. చూడండి, మీకు చూపెట్టనా? ఇదో చూడండి, యాపిల్ వాచ్ చూపిస్తా చూడండి నేను, సేమ్ నా కాడ ఉంది చూడండి. ఇది మేము థర్టీ ఫైవ్ థౌజండ్ పెట్టి తెచ్చినామండి. ఇది ఇది రియల్ యాపిల్ వాచ్. ఇది చూడండి, యాపిల్ వాచ్ ఆడు సేమ్ కాపీ ఇచ్చింది. ఇగో చూస్తున్నారా మీరు? ఇదిగో ఎట్లా ఉంది ఇది. ఇది రియల్ యాపిల్ వాచ్ అండి. దీనికి వీడు ఇది సేమ్ కాపీ ఇచ్చింది చూడండి, మీకు పరిశాన్ అవుతుంది. మీకు సేమ్ అట్నే ఇచ్చింది. ఇగో ఇది కూడా తిరుగుతుంది సేమ్, కాకుండా జర వేరే తిరుగుంది, తిరుగుతుంది. కానీ ఇది రియల్ యాపిల్ వాచ్ ఇది. ఇగో చూడండి, దీంట్లో కూడా ఇట్లా అంటే కాకుంటే దీంట్లో సైడ్ కంటే ఇగో చూడండి, దీనికి కూడా వచ్చిందా మెనూ? ఇగో ఇగో ఇట్లా అంటే దీనికి కూడా మెనూ వస్తుంది. ఇది రియల్ది, కానీ ఇది చూడండి, ఇది నకిలీది, కానీ దీనికి కూడా మెనూ వస్తుంది. కాకుంటే యాపిల్ వాచ్కో ఇట్లా అంటే ఇగో మొత్తం అన్నీ వస్తాయి ఇట్లా. కానీ దీనికి మాత్రం ఇట్లా అంటే మెసేజ్ వస్తుంది. కిందికి వెళ్ళి అంటే మాత్రం ఇవి వస్తున్నాయి అంతే. దీనికి దీనికి చూడండి ఎన్ని వస్తున్నాయి, వైఫై, బ్లూటూత్ ఏమేమో వస్తున్నాయి దీనికి. పైన స్వైప్ చేయాలి చూడండి, చాలా ఉన్నాయి దీనికి. నేను పవర్ సేవర్ కూడా ఉంది దీనికి. అందుకని ఇది మూడు రోజులు నాలుగు రోజులు వస్తుంది ఒకసారి ఛార్జింగ్ పెడితే, ఎందుకంటే ఇది యాపిల్ వాచ్ కాబట్టి రియల్ది థర్టీ థౌసండ్ అందుకే ఇది. మీ దీని మీద స్క్రీన్ గార్డ్ ఇది మీకు కనపడుతుంది కదా, అట్లా ఏం లేదు. ఇది కూడా సేమ్ ఉంది, కానీ ఇది ఒక్కటి మాత్రమే వస్తుంది సేమ్ అంతే. ఇది ఒకటి స్వైప్ది అంతే. సైడ్ నెంబర్ చేస్తే దాని దాని డిజైన్స్ వస్తున్నాయి. ఇగో మళ్ళీ ఇది వచ్చేసింది అంతే. దీంట్లో ఏం రాదు, ఎందుకంటే ఇది కాపీగా. బ్యాటరీ కూడా ఇది అంత బాగా ఏం ఉంటలేదు. ఇదంతా థర్టీ ఫైవ్ థౌసండ్, ఇది ఎయిట్ హండ్రెడ్ కదా మనకు రియల్గా. అందుకే ఇది కూడా ఒకసారి మోసం చేసి రెండోసారి ఇస్తుంది. <laughs> సరే, నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకు చెప్పనా, పెద్దది ఇచ్చిండు కదా, పెద్ద ఫుల్ డిస్ప్లే అయితే ఇచ్చిండు. కాకపోతే మీరు ఇప్పుడు చూడండి, మీరు ఇది కూడా చూడండి, మీరు నేను చూపిస్తా ఎక్కడి అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అసలు. చూడండి ఇదేంటిది చూడండి, ఇది ఇన్ఫినిట్ డిస్ప్లే అని ఇచ్చింది కదా, ఇది ఇన్ఫినిట్ డిస్ప్లేనా, ఎల్ఈడి డిస్ప్లే. ఇది ఇన్ఫినిటీ డిస్ప్లే అనేది ఇక్కడ ఎడ్జ్, ఇక్కడ లాస్ట్ ఎడ్జ్ ఉంది కదా, ఇక్కడ దాకా వస్తుంది. ఇది ఎల్ఈడి డిస్ప్లే అంటారు దీన్ని. ఓకే, ఇగో టీ ఫైవ్ హండ్రెడ్ ప్రో, ఇది T five hundred plus pro. ఈ వాచ్ నిజంగా నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే ఒక్క రూపాయి తక్కువ ఐదు వేలు. కానీ వాడు మనకి ఏమి ఇచ్చిండంటే చూ చూపిస్తా చూడండి, ఇప్పుడు మీకు ఎమ్మటే అర్థమవుతుంది. చూడు, ఈడున్న పేరు రావాలి ఇప్పుడు మనకు. చూడండి ఏమొస్తుందో చూడండి.
ఒకటినే భూమి వస్తుంది. ఇది ఒకటి చైనా తెచ్చిండు, ఇది కూడా వేరేది పంపించాడు. కానీ ఇక ఇక ఏం చేస్తాం, ఇంతకంటే ఎక్కువ వీడు పంపించడేమో నాకు అనిపిస్తుంది. మనకు కూడా ఎనిమిది వందలకి ఇంతకంటే మంచి రాదేమో అనిపిస్తుంది. సరే, జర మంచిది అయితే పంపించాడు. ఇది ఓకే, ఇది అయిపోయింది. కానీ ఛార్జర్ మాత్రం మరి దారుణంగా పంపించాడు. చూడండి, ఇగో ఇదే ఛార్జర్, వైర్ ఇయ్యలేదు ఏమి లేదు, యూఎస్బి ఇచ్చిండు డైరెక్ట్. ఇక్కడ రెండు పిన్స్ ఇచ్చిండు, నేను డైరెక్ట్ ఇక్కడ పెట్టేస్తే ఛార్జ్ అవుతుంది అనమాట. ఓకే, ఛార్జ్ అవుతుంది, కానీ ఆ ఛార్జ్ కూడా దాని లెక్క లేదు. మీరు చూడండి కావాలంటే, అది ఛార్జ్ ఇలా అవుతుంది. నిజంగా మనకు మెన్షన్ ఎలా చేసిండ్రో మీకు తెలుసు కదా, ఛార్జింగ్ అలా అవుతుంది. ఓకేనండి, వైర్లెస్ ఛార్జర్ ఇచ్చిందండి. డైరెక్ట్ పెట్టంగానే ఏమంటే ఏది వాచ్ ఏది డైరెక్ట్ పెట్టంగానే ఛార్జ్ అయిపోతుంది. రియల్ దానికి ఇట్లా ఇచ్చిండ్రు చూడండి, ఇట్లా ఛార్జ్ అయ్యింది, దీని మీద పెట్టంగానే ఛార్జ్ అయిపోద్ది. ఇది వైర్లెస్ ఛార్జర్ అండి, ఇది ఈ రియల్ దానికి వచ్చింది. దీని మీద పెట్టంగానే ఛార్జ్ అయిపోతుంది. అందుకనే మరి ముప్పై వేలు ఎక్కడా, ఎనిమిది వందలు ఎక్కడా. ఓకే, ఎనిమిది వందలకు ఇది వచ్చిందంటే గ్రేటేనండి. ఇది మనం ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటాం కదా, ఎట్లా పెట్టాలి ఎటు పెట్టాలని. సింపుల్గా ఏం లేదండి, చూడండి ఇక్కడ మనం దీన్ని ఫస్టే క్లిక్ చేసుకోవాలి, ఇది దీంట్లో పెట్టేసేయాలి. ఓకే, ఇట్లా ఓకేనా, ఎమ్మటే మనం తెలుసుకోవచ్చు. ఇది ఇది ఒక చిన్న ట్రిక్ అంతే, మీకు తెలియదని కాదు చెప్తున్నా. ఓకేనా, ఇది కూడా వాడు మనకు అనుకున్నది అయితే పంపించలేదు, కానీ ఇది పెద్ద డిస్ప్లే కాబట్టి నాకు నచ్చింది, అందుకే ఉంచుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఫ్లిప్కార్ట్ స్టోరీ. మళ్ళీ సెకండ్ స్టోరీ ఇది వాడే రిప్లేస్ చేసి పంపించిండు. ఈ కలర్ మాత్రం భలే ఉంది ఆడుకోవడానికి. బ్యాటరీ ఎంతసేపు వస్తుందో తెలియదు, ఇది కూడా మీకు నేను వాడి ఎంతసేపు వస్తుందో అది కూడా ఒక వీడియో పెడతాను మీకు నేను. ఎంత దారుణంగా ఉందో, మంచిగా ఉందో, ఎట్లుందో. నిజంగా చెప్పాలంటే దీంట్లో యూట్యూబ్ వస్తున్నాడు, ఏడికెళ్ళి వస్తుంది యూట్యూబ్ దీంట్లో, మీరే చెప్పండి, చూపెట్టాను యాప్స్. స్టెప్ టూ చూడండి, దీంట్లో యూట్యూబ్ యూట్యూబ్ ఏడున్నా దీంట్లో చూడండి, దీంట్లో యూట్యూబే లేదు. ఎట్లా వస్తుంది యూట్యూబ్ చూడండి, చూడండి ఫేస్బుక్ ఉంది, కానీ ఫేస్బుక్ కూడా ఎట్లా వస్తుందో ఏమో తెలియదు. నో, ఆహా, ఓన్లీ మెసేజ్ చూపిస్తుంది అంతే. ఫేస్బుక్ కూడా, వాట్సాప్ కూడా మెసేజ్ చూపిస్తుంది అంతే. రియల్గా దీంట్లో ఏది కనపడదు.
అల్లనేమో మొత్తం అన్నీ వస్తాయి, ఇలా మాత్రం మోసం అండి ఇది. ఏదో అట్లా ఎంజాయ్ చేయాలి, ఎనిమిది వందలకి ఇచ్చిన పెద్ద డిస్ప్లే వేయడం అంతే. Okay friends, thank you for watching. Please friends, like చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అనేకులకు షేర్ చేయండి ఈ ఆన్లైన్లో జరిగే ఈ మోసాల గురించి. దయచేసి ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మీ లైక్సే మాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది, ఇంకో వీడియో చేస్తున్న మాకు బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే మీరు దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇంకో వీడియోతో, ఇంకొక మంచి వీడియోతో మీ ముందు నేను ఉంటా. Thank you, thank you for YouTube family, thank you.